అదే మీరు చూసినారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు కోట్లు సంపాదించిన డాక్టర్ తీసుకొచ్చినారు. ఈ రోజు ఆ డాక్టరే ఇప్పుడు కనిపిస్తలేడు. ఆ డాక్టర్ని సపోర్ట్ చేసిన నాయకుడు కూడా చిన్నగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ అక్క దగ్గరికి పోయి ఏ విధంగా మన తెలుగుదేశం పార్టీలోకి చిన్న ఒక్కొక్కరుగా చేస్తున్నారో మీరందరూ చూస్తున్నారు. మీకల్లా తెలుసు, తెలుగుదేశం పార్టీ అంటేనే అభివృద్ధి. 2014 నుంచి 19 ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. మూడే మూడు సంవత్సరాల లోపల ముచ్చుమర్రి లిఫ్ట్ స్కీమ్ కంప్లీట్ చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు. ఐదు నందికొట్కూరు ఉంటాడు, ఒక జోకర్ కుక్క ఉంటుంది. అటువంటి ఒక జోకర్ ఈ నందికొట్కూరులో లీడర్ అయినాడు. ఓ రెండు సార్లు ఎమ్మెల్యే కూడా అయినట్టుంది. ఇంకా తర్వాత అందరూ మర్చిపోయినారు. ఈ జోకరు అన్ని ఆయన మతి తప్పినాడో ఏమో కానీ ప్రతి బీసీ లోన్ మీద 50,000 తీసుకున్నారట. ఒక్కసారి ఆయన చూపియమను, ఇంతవరకు ఎవరికైనా ఒక బీసీ కన్నా లోన్ ఇచ్చారా? ఇంతవరకు ఇవ్వలేదు. మళ్ళీ ఎవరు ఇచ్చారో 50,000 ఎవరికి ఆయన ఒక్కరికే తెలుసేమో. ఆయన ఈ రోజు అలగనూరు రిజర్వాయర్, బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అంత అధ్వానంగా లీకేజెస్ అవుతుందంటే ఆ రోజు కాంట్రాక్టర్లను ఎవరు పీడించారో ఆయన మనసాక్షిగా ఆయన్ని అడుక్కోమను. ఈ రోజు ఆ పరిస్థితి వచ్చింది. కరప్షన్ మాక్సిమం చేసిన వ్యక్తి అసలు కర్నూలు జిల్లాలో ఉన్న పొలిటికల్ లీడర్స్ లో ఏ వ్యాపారం లేకుండా ఫైవ్ స్టార్ హోటల్స్ ఊటీలో కట్టిన వ్యక్తి కూడా ఎవరో మీకు తెలుసు. సో వ్యవసాయం మీద పంటలు పండించి ఏ నాయకుడు ఇంతవరకు ఫైవ్ స్టార్ హోటల్స్ కట్టియలేదు. ఈయన ఒక్కడే కట్టించాడు. ఈయన మళ్ళా మా ఎమ్మెల్యే మీద, మన నాయకుల మీద ఏదో బీసీ లోన్ల కంటే డబ్బులు తీసుకురావాలని చెప్తున్నారు. ఇదంతా దయ్యాలు వేదాలు చదివినట్లుంది. సో అటువంటి జోకర్లను ఇగ్నోర్ చేయాల్సిందిగా కోరుతున్నాను. మీరు ఎవరు పట్టించుకోవాల్సిన పని లేదు. ఖచ్చితంగా కార్యకర్తలకు మంచి చేసే రోజులు వచ్చినాయి. మన సార్ ఖచ్చితంగా ఎవరైతే 2014 నుంచి 24 వరకు తెలుగుదేశానికి అండగా ఉన్నారో వాళ్ళకు పెద్దపీట వేస్తారని కూడా మనం చేస్తూ, మేము చేశారా? ఏమీ చేయలేదు. అదే మా టైంలో ముచ్చుమర్రి కంప్లీట్ అయింది, ఇసుక కూడా కంప్లీట్ అయింది. రేపు ఖచ్చితంగా బలం చెప్తున్నాము, మన మెడికల్ కూడా కంప్లీట్ చేస్తారని కూడా మీకు మనం చేస్తున్నాం.